100% నూటికి కోటికి స్పెషల్ టచ్ ఉన్న ప్రోగ్రామ్. ఎందుకంటే ఇప్పుడు మనతో పాటు ఉన్న గెస్ట్ చూశారుగా, ఇన్ అండ్ యాజ్ పెళ్లికాని ప్రసాద్. ఎవరు? సప్తగిరి. నిజంగానే ఈ మధ్య రోజుల్లో సప్తగిరులు ఎక్కి సప్త సముద్రాలు దాటినంత పనిచేసి అంత కమిట్మెంటు అంత డెడికేషన్తో మళ్ళీ అందరికీ ఆశ్చర్యం కలిగే రీతిలో ఈ పెళ్లికాని ప్రసాద్ సినిమాతో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వస్తున్న సప్తగిరికి మీ అందరి తరఫున స్వాగతం పలుకుతున్నాను ఈ ఇంటర్వ్యూకి. Welcome Saptagiri గారు, welcome.
Nagendra అన్న, లవ్ you అన్న. మీరు నా ఇంట్రడక్షన్ ముందు మీరు ఇచ్చిన బూస్టప్ నిజంగా
నిజమే, ఎందుకంటే because I been watching. ఇప్పుడు నేను చూస్తున్న దాంట్లో లాస్ట్ పిక్చర్ నుంచి ఇప్పటి వరకు నువ్వు బిగబెట్టిన ఆ ఊపిరి, అంటే అంత డెడికేటెడ్గా లీనమైపోయి అందులో అసలు సప్తగిరి ఎక్కడున్నాడంటే అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా, సప్తగిరుల తర్వాత ఉన్నాడన్న టైప్లో ఎవరికీ కనిపించకుండా వినిపించకుండా అంత డెడికేటెడ్గా మళ్ళీ సినిమాతో బయటకు వచ్చావు చూడు. That is an extraordinary spell నీ ఈ కెరీర్ ఈ స్టేజ్లో. నువ్వు అసలు ఈ సినిమా ఏంటి నువ్వేంటి అని అడిగే ముందు ఈ క్యారెక్టర్ని నువ్వు ఎందుకు ఎంచుకున్నావు, అసలు ఈ క్యారెక్టర్లో నీకు కనిపించిన మజా ఏంటి? ఎందుకంటే కొట్టాలి అన్న నీ పంతం నాకు తెలుసు, కొట్టాలి అన్న పంతం, అంత పంతాన్ని నిన్ను అంతలాగా నిన్ను విస్మయపరిచిన ఈ క్యారెక్టర్ ఏంటి అసలు?
అంటే ఏ లేదన్నా, ఒక 10 yearsగా మీరు ఒక సప్తగిరిని చూశారు, ఎన్నో హిలేరియస్ క్యారెక్టర్లు చేసాం కమెడియన్గా. సో అలా చేసి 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 నాలో ఇంకా డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నాయి, మిగిలిన కూడా నేను చేయగలనని నా పైన నాకు ఎప్పుడు నమ్మకం. ఆ దావలో ఎంచుకునేదే, ఆ దారిలో ఎంచుకున్నదే సప్తగిరి ఎక్స్ప్రెస్, సప్తగిరి ఎల్ఎల్బి. దాంట్లో ఎమోషన్స్ వర్కౌట్ అయినాయి, సెంటిమెంట్ వర్కౌట్ అయింది, అన్నీ వర్కౌట్ అయినాయి.
అవును,
సో మళ్ళా కమెడియన్గా ఎంతకాలం ముందుకు నడుస్తాం? అది ఏదో 10 సినిమాలకి 15 సినిమాలకి పేలే ఒక క్యారెక్టర్తో నిరంతరం మళ్ళీ జీవన పోరాటం సాగించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇంకా మనం ఏదో చేయగలం అని నా పైన నమ్మకం. ఆ నమ్మకంతోనే ఆ 2 సినిమాలు చేసి ప్రూవ్ చేసుకున్నాను. ఆ తర్వాత కరోనా వచ్చింది, దాని బిఫోర్ దాని తర్వాత మళ్ళీ కమెడియన్గా నేను సాగినప్పటికీ నేను అనుకున్న క్యారెక్టర్లు నాకు పల్ల పెద్ద సినిమాలు చేసినా కూడా అంతగా నాకు అంటే ఆ సినిమాలు ఎంత స్పేస్ రావాలో అంత స్పేస్ వచ్చింది తప్పిస్తే నాకు పర్సనల్గా అది ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా ముందుకు నడవడానికి మళ్ళీ నాకు కొంచెం ఉపయోగపడట్లే.
ఉపయోగపడట్లేదు, అది
సో అటువంటి క్యారెక్టర్లకు మళ్ళీ ట్రై చేస్తూనే ట్రై చేస్తూనే ఉన్న సమయంలో పెళ్లిగాని ప్రసాద్ మంచి కుర్రోళ్ళు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్, అప్పుడే పాస్ అయ్యి అరే అన్న అయితే సరిపోతాడు, వీళ్ళందరూ ఈ సినిమా చేసిన డైరెక్టర్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, వాళ్ళు ఇంజనీరింగ్ చేసేటప్పుడు మా ప్రేమగా చిత్రం, లవర్స్, ఈ ఎక్స్ప్రెస్ రాజా అండ్ మనం జాదుగాడు ఈ సినిమాలో అన్నీ చూసి మీరు మా ఫేవరెట్ కమెడియన్ అన్న, మిమ్మల్ని ఇన్నాళ్ళు అలా చూసాం, ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూస్తాం, మీరు కామెడీ చేయకండి, మీ చుట్టూ ఉన్న ఏడు క్యారెక్టర్లు కామెడీ చేస్తాయి, అది సినిమాకి ఎంతో ప్లస్ అవుద్ది, మీరు జస్ట్ మీరు ఎంజాయ్ చేయండి మాతో పాటు అని చెప్పి ఈ సినిమా డైలాగ్ రాసిన అఖిల్ వర్మ కావచ్చు, కథ ఇచ్చిన లోహిత్ అన్న అఖిల్ వర్మ కావచ్చు, డైరెక్టర్ అభిలాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే దాదాపు మనకన్నా ఒక 10 years juniors, ఈ జనరేషన్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళు చెప్పిన కథ నన్ను నిజంగా చాలా మెస్మరైజ్ చేసింది. నా బాడీ లాంగ్వేజ్ని మార్చడానికి ఉపయోగపడింది వాళ్ళు చెప్పిన కథ. సో నాకు చాలా టెంప్టింగ్ అనిపించింది క్యారెక్టర్ చేయడం. తప్పకుండా చేద్దాం బ్రదర్, మీరు ఎలా చెప్తే అలా చేస్తారని చెప్పి ఈరోజు దీనికి ఇంతవరకు కార్యరూపం దాల్చింది. ఈరోజు మీ ముందు కూర్చునేంత స్థాయికి సినిమా వచ్చింది. ప్లస్ ఈ సినిమాకి అన్నీ మాకు పాజిటివ్గానే జరిగాయి. అంటే ఈ సినిమా ఫస్ట్ ఈ కథ వినింది మారుతి అన్న విన్నాడు.
ఓ
మారుతి అన్న విని దీనికి కర్త కర్మ క్రియ అండాదండా నేనుంటా, ఈ సినిమా నువ్వు చేయాలి, అయ్యో మీరు చెప్పడం నేను చేయకపోవడమా, అలా చేయడం. చేసిన తర్వాత టోటల్ ఫస్ట్ కాపీ తీసుకెళ్ళి మారుతి అన్న ఇంట్లో హోమ్ థియేటర్లో వేసాం. చూసిన తర్వాత ఎక్స్ట్రాడినరీగా ఉంది సినిమా. ఈ సినిమాని నీ ఫ్రెండ్ అనిల్ రావిపూడికి చూపించి ఇమ్మీడియట్గా ఈ సినిమా రిలీజ్ చేయాలంటే నీకు ఎస్వీసీ బ్యానరే కావాలి, నేను కూడా ఎస్వీసీలోనే పుట్టాను. సో అనిల్ అడిగితే ఇమ్మీడియట్గా సినిమా చాలా బాగుందని చెప్పి శిరీష్ సార్కి చూపించి, శిరీష్ సార్ చూసిన వెంటనే రాజ్ సార్కి చెప్పి, రాజ్ సార్కి చూపించి దీనికి అన్నీ మేమున్నాం, మా బ్యానర్లో రిలీజ్ చేసుకోదగ్గ అద్భుతమైన సినిమా ఉంది ఇది, మేమున్నాం, మేము పబ్లిసిటీ స్టార్ట్ చేయండి అని ఎస్విసి బ్యానర్లో, అంటే నేను పుట్టిన బ్యానర్లో రిలీజ్ చేసుకునేంత స్థాయికి సినిమా వచ్చింది.
అదే ఎస్విసి రిలీజ్ అనేది చాలా ప్రెస్టీజియస్గా పెట్టారుగా పోస్టర్ మీద.
పెట్టాం. కరెక్ట్ యాప్ట్. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత అంత ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఈ సినిమా నాకు వర్కౌట్ అయిందని అంత బలంగా నమ్ముతున్నా.
అదే సంక్రాంతికి వస్తున్నాం టైటిల్ ఇది, అది ఇది సంక్రాంతి తర్వాత వస్తున్నాం, ఇది
తర్వాత ఉగాదికి వస్తున్నాం, మార్చిలో వస్తుంది, ఇది కూడా సంక్రాంతికి రావాల్సింది.
మరో సంక్రాంతి కావాలి
thank you.
నీకు, నిన్ను అభిమానించే వాళ్ళకి, పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి అయ్యేటట్టు అవకాశం కనిపిస్తున్నది. బట్ పెళ్లికాని ప్రసాద్ అనగానే it's a popular, మన మల్లీశ్వరి సినిమాలో పెళ్లికాని ప్రసాద్, పెళ్లికాని ప్రసాద్
అదొక విక్టరీ వెంకటేష్ గారి కెరీర్లో ఒక ఐకానిక్ క్యారెక్టర్ అది,
ఐకనిక్ క్యారెక్టర్ పెళ్లికాని ప్రసాద్ అనగానే మనకు అదే గుర్తొస్తుంది.
అదే గుర్తొస్తుంది.
ధర్మవరం సుబ్రహ్మణ్యం గారికి వాళ్ళకి మధ్యలో బ్యాంకులో జరిగే
గొడవలు, త్రివిక్రమ్ గారు అంటే గ్రేట్,
అంటే ఆ అట్మాస్ఫియర్ ఏమైనా ఉంటుందా?
అలాంటిది ఏమి ఉండదన్న.
అవునా?
కేవలం ఈ సినిమాకి సంబంధించి ఆ టైటిల్ మాత్రం తీసుకోవడం జరిగింది.
ఓకే,
బట్ ఏమాత్రం ఆ క్యారెక్టర్కి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఏమాత్రం ఉండదు. ఇంకా ఒక మెట్టు ఈ సినిమా ఆ క్యారెక్టర్ పెంచుతుంది, బెటర్మెంట్ ఉంది.
బెటర్మెంట్ అవుతుంది. Okay,
Clean U certificate cinema, clean U certificate cinema.
clean you certificate అంటే ఇప్పుడు you certificate అన్నది ఒకటే పాయింట్ కాదు కదా. ఈ మధ్య రోజుల్లో ఎక్కడో అంత కష్టపడుతున్నారు, అంత చేస్తున్నారు, ఎక్కడో దాని తాలూకా స్క్రూ గ్రూ మిస్ అయ్యి అది ఎటో వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి రావడానికి ఇబ్బంది పడి అలా వస్తున్న సినిమాలు ఈ మధ్య ఎన్నో మిస్ఫైర్ అయినాయి.
ఉన్నాయి. అవును,
మిస్ఫైర్ ఇప్పుడు దాంట్లో పెళ్లికాని ప్రసాద్ అనగానే 100% నీ సినిమా మీద హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, పైగా ఎస్విసి రిలీజు, ఇవన్నీ తట్టుకుని నిలబడుతుందా సినిమా?
అన్న దిల్ రాజు గారిని మెప్పించాను, శిరీష్ అన్నని మెప్పించాను, మారుతి అన్నని మెప్పించాను, అనిల్ రావిపూడిని మెప్పించాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వరకు ఇప్పుడు ఇన్ని అగ్ని పరీక్షలు దాటిందంటే ఇది మామూలు కాదుగా.
అవును.
వీటికన్నిటికి మించి ప్రేక్షకులకి అల్టిమేట్, అది వేరే విషయం.
అది మరి వీళ్ళు ప్రేక్షకులే కదా.
ప్రస్తుతానికి వీళ్ళు కూడా ప్రేక్షకులే. జనరల్గా అంటే మా సినిమా వాళ్ళకి ప్రేక్షకులు డిఫరెన్స్ ఉన్నట్లు, అంటే ప్రతి సినిమా వాళ్ళని అంటే ప్రతిదానికి దాన్ని ఏం తప్పులు ఉన్నాయో చూస్తాం. ఎవరికి సినిమా చూపించినా
అదే వీళ్ళకి చూపించడం వల్ల నీకు జరిగే ప్రయోజనం ఏంటంటే ఏదైనా ఎక్కడైనా చిన్న చిన్న ఉంటే మళ్ళీ రీషూట్ చేయమను, ఎడిట్ చేయమను ఏదో చెప్తారనుకో.
రీషూట్ చేయమను,
బట్ ఆడియన్స్ అది చెప్పే అవకాశం
ఉండదు కాబట్టి వీళ్ళు చూపించిన తర్వాత నచ్చింది, రిలీజ్ చేస్తున్నారు. దానికి బ్యాక్ బోన్గా నిలబడ్డారు అందరూ. సో
అంటే నువ్వు ఇందాక చెప్పిన పాయింట్లో రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటేమో చేస్తున్నావు కానీ you are not happy with the career కదా.
అవును.
ఎందుకు why are not happy?
అని అన్ని రోజులు ఒకలా ఉండవు కదన్నా. ఒక అప్ ఉంటుంది, ఒక డౌన్ ఉంటుంది. డౌన్ ఉంటే అప్కి వెళ్తాం, అప్కి వెళ్తే డౌన్కి వెళ్తాం. అంటే ఇప్పుడు మనం అనుకున్న క్యారెక్టర్లో ఒకసారి రావచ్చు, రాకపోవచ్చు, ఇంకొకరు ఆపర్చునిటీ ఇంకొకరు గ్రాప్ చేయొచ్చు, రకరకాల డివియేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే దాని క్వశ్చన్ మార్క్ ఉండదు. సో ఆ టైం అలా ఉంది, దాన్ని మనం అనుభవించాలి. ఆ టైం దాటుతాం, ముందుకు నడుస్తాం.
అంటే ఇబ్బంది పడ్డావా నువ్వు?
ఇబ్బంది పడ్డం అంటే ఏమి? ఇబ్బంది పడ్డం అంటే నేను అనుకున్న క్యారెక్టర్ రావడం లేదు కదా అనేది ఇబ్బంది పడ్డా.
అదే నీకు జాబ్ సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ ఉందా?
జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు. అదే మన దేవుడు భగవంతుడు ఇచ్చిన వరం. చాలా సినిమాలు చేశాను, సలార్ లాంటి సినిమాలు కూడా పాన్ ఇండియా సినిమాలే చేశాను. అయినా మనకు కనపడ్డాం కానీ సాటిస్ఫాక్షన్ రావాలి. అంటే అంత సినిమాలు మనకు ఆ స్పేస్ దొరకడమే ఒక అదృష్టం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.